హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. నేనైతే ఈరోజు జొన్న రొట్టెలు చేస్తున్నాను అనమాట. జొన్న రొట్టెలోకి combination అయితే చింతకాయ ఆవటీలా అని కర్రీ చేసిన అనమాట. నేనైతే చింతకాయ ఆవటీలు అయితే జొన్న రొట్టెకైతే సూపర్గా ఉంటుందన్నమాట. సద్ద రొట్టె కానీ, జొన్న రొట్టె కానీ, చపాతీ కానీ చాలా చాలా బాగుంటుంది. అన్నంలో అయితే మన ఇష్టము, కానీ రొట్టెకైతే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే చింతకాయల సీజన్ కాబట్టి చింతకాయలు అయితే వస్తున్నాయి కాబట్టి ఇట్లా ఇట్లా ఈ కర్రీ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. కాబట్టి నేనైతే ఈరోజు ఈ వీడియో పెట్టి చూపిస్తున్నాను అనమాట. చూడండి, రొట్టెలో ఈ చింతకాయ ఆవటీలు అయితే చాలా బాగుంటుంది. అయితే మనమైతే కర్రీ అయితే ఎక్కువ కూడా తినగలుగుతాం అన్నమాట, అంత బాగుంటుంది అనమాట ఈ కర్రీ అయితే. అయితే మనము రొట్టెలు చేసుకున్నప్పుడు ఈ కర్రీ చేసుకుంటే మాత్రం పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా చాలా ఇష్టంగా తింటారు. కాబట్టి ఈ ప్రాసెస్ అయితే నేను ఈరోజు ఈ వీడియో చూపిస్తున్నా. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చూడండి. ఇక్కడ అయితే <clears throat> 100 గ్రాముల చింతకాయలు అయితే తీసుకున్నా. నేను ఒక 10 నుంచి 15 పచ్చిమిరపకాయలు అయితే ఇట్లా ఒత్తేసి పెట్టేసుకున్నాను అనమాట. ఈ చింతకాయలు అయితే ఉడకబెట్టేసుకోవాలన్నమాట. ఒక 100 గ్రాముల చింతకాయలు అయితే పక్కా ఉండుంటాయి అన్నమాట. అయితే ఒక 10 నుంచి 15 మిరపకాయలు అయితే ఒత్తి పెట్టుకున్న, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు అయితే తీసేసుకోవాలి. ఒక టీ గ్లాస్ నిండా శనగపిండి అయితే తీసేసుకున్నా. ఒక పావు టీ స్పూన్ పసుపు, తర్వాత ఒక టీ స్పూన్ ఉప్పు అనమాట. శనగపిండి అయితే నేను ఇట్లా గ్లాస్లో ఒత్తి పెట్టలేదు, లైట్గా ఇట్లా వేసేసిన అనమాట. టీ గ్లాస్ నిండా శనగపిండి అయితే తీసుకున్నా. ఫస్ట్ అయితే ఈ చింతకాయలు అయితే కడిగేసుకొని అయితే ఉడకబెట్టేసుకుందాము. స్టవ్ పైన అయితే ఉడకబెట్టేసుకుందాము. చూడండి, స్టవ్ పైన అయితే పెట్టేసుకోవాలి. ఇవి ఉడకడానికి అయితే కొంచెం టైం పడుతుంది కదా. ఈ లోపు అయితే ఒక గిన్నె పెట్టేసుకొని గిన్నెలో అయితే ఒక 5 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నాను నేనైతే. జీలకర్ర, ఆవాలు పోపు కోసం అయితే వేసేసుకోవాలి. ఈ లోపు అయితే మనం ఈ శనగపిండి అయితే తడిపేసుకుందాము. శనగపిండి పసుపు అయితే ఒక గిన్నెలోకి వేసేసుకొని వాటర్ వేసి కలిపేసుకోవాలన్నమాట. చూడండి, ఆయిల్ అయితే వేడెక్కింది. కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు అయితే వేసేసుకోవాలి. తర్వాత పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసేసుకొని కొంచెం ఇవి ఫ్రై కావడానికి అయితే టైం పడుతుంది కాబట్టి ఈ లోపు అయితే మనం శనగపిండి అయితే తడిపేసుకుందాం అనమాట. చూడండి, ఇవి అయితే కొంచెం మగ్గిపోయినాయి కదా. చూడండి, మనకు మిరపకాయలు అయితే కొంచెం మగ్గిన తర్వాత ఉప్పు మనం ఒక టీ స్పూన్ ఉప్పు అయితే తీసేసుకున్నాం కదా, ఉప్పు కూడా అందులో వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడైతే శనగపిండి అయితే తడిపేసుకుందాము. కొంచెం వాటర్ అయితే ఫస్ట్ కొంచెం వాటర్ వేసేసుకొని కలిపేసుకోవాలి. అలాగే మిరపకాయల్లో కూడా కొన్ని వాటర్ అయితే నేను వేసేసిన. అవి ఉడికే లోపు అయితే మనం ఈ పిండి అయితే మంచిగా కలిపేసుకుందాము. ఈ ఉండలు ఉండలు లేకుండా సాఫ్ట్గా పిండి అయితే మంచిగా కలిసిపోయేటట్టు అయితే పర్ఫెక్ట్గా కలిపేసుకోవాలన్నమాట. చూడండి, చింతకాయలు కూడా ఉడికిపోయినాయి కాబట్టి నేనైతే స్టవ్ పై నుంచి అయితే దించేసి పక్కకైతే పెట్టేసుకున్నా. శనగపిండి మనం కలిపేసుకున్నాం కదా, మంచిగా ఇట్లా జారుగా కలిపేసుకొని మనం ఆ మిరపకాయలు వాటర్ ఏదైతే ఉందో, మిరపకాయలు ఉడికిన తర్వాత మనం వాటర్ వేసేసినాం కదా, అందులో ఈ శనగపిండి మనం కలిపేసిన శనగపిండి కూడా అందులో వేసేసుకొని కలుపుతూ ఉండాలి. లేదు అంటే గడ్డ కట్టేస్తుంది అనమాట. అందుకోసం అయితే కలుపుతూ ఉండాలి.
వాటర్ అయితే కొంచెం చూసుకొని కొంచెం జారుగా ఉండేటట్టు అయితే వాటర్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే ఉడికిన తర్వాత గట్టిగా అవుతుంది కాబట్టి జారుగా ఉండేటట్టు వేసుకోవాలి. ఈలోపు చింతకాయలు కూడా నేనైతే పిసికి పెట్టేసుకున్నాను అనమాట. చింతపులుసు అయితే తీసి రెడీగా పెట్టేసుకున్నాను కదా. చూడండి, ఇదైతే ఉడుకుతుంది కదా. ఇట్లా ఉడికేటప్పుడు అయితే మనం చింతపులుసు కూడా వేసేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు మనం శనగపిండి వేసుకున్న తర్వాత ఇదైతే ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం చింతకాయలు రసం తీసి పెట్టేసుకున్నాం కదా, ఆ చింతపులుసు కూడా అందులో అయితే వేసేసుకుందాము. చూడండి, మనం చింతకాయ రసం కూడా అందులో వేసేసుకున్నాం కదా. మంచిగా పర్ఫెక్ట్గా కలిపేసుకొని కొంచెం కలుపుతూ ఉండాలన్నమాట. మధ్య మధ్యలో అయితే కలుపుతూ ఉండాలి, లేకపోతే గడ్డ కట్టేస్తుంది అనమాట. శనగపిండి అయితే ఉండలు ఉండల్లాగా అయ్యి గడ్డ కట్టేస్తుంది కాబట్టి కన్సిస్టెన్సీ అయితే చూసుకోవాలి. కొంచెం జారుగా ఉంటే ఏమైతుందంటే ఉడికిన తర్వాత మనకు గట్టిగా అయిపోతుంది కాబట్టి అట్లా చూసుకొని మనం చింతపులుసు కూడా వేసిన తర్వాత మళ్ళీ ఉడికేటప్పుడు ఉడికిన తర్వాత మనమైతే స్టవ్ అయితే ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే ఇంకా ఉడకలేదు, ఉడుకుతుంది. నేనైతే కలుపుతున్నాను అనమాట. ఎందుకంటే పిండి గడ్డ కట్టేయకుండా అయితే కలిపి ఒక్క నిమిషం అయితే మూత పెట్టేసిన. చూడండి, మూత పెట్టేసి తీసిన తర్వాత ఇంకా ఉడుకుతుంది కదా. చూడండి, ఈ మాత్రం కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుందన్నమాట. ఎందుకంటే మరీ గట్టిగా అయిపోతే కూడా చల్లగా అయిపోయిన తర్వాత చాలా గట్టిగా అవుతుంది కాబట్టి ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేసుకునే ముందు మనం కొత్తిమీర తీసేసుకున్నాం కదా, నేనైతే ముందు వేయలేదు. ఇప్పుడైతే కొత్తిమీర వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేసిన. చూడండి, కన్సిస్టెన్సీ మాత్రం ఈ మాత్రం అయితే ఉండాలన్నమాట. ఇందులో మన మిరపకాయలు కూడా, పచ్చిమిరపకాయలు కూడా చప్పగా ఉన్నాయి వేసుకుంటే మాత్రం మన మిరపకాయలతో సహా కర్రీలో తినేసేయచ్చు అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటాయి అనమాట. ఒకవేళ కారం ఉంటే కారం తినే వాళ్ళైతే తినగలుగుతారు, ఒకవేళ కారం తినలేని వాళ్ళైతే తినలేరు. కాబట్టి చప్పటి మిరపకాయలు ఎక్కువ వేసుకుంటే మాత్రం మనం వెజిటబుల్స్ ఎట్లాగా తింటామో మిరపకాయలు కూడా అలా తినేసేయచ్చు అనమాట. అంత బాగుంటుందన్నమాట. చూడండి, ఫైనల్గా అయితే మనకు చింతకాయ ఆవటీలు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. రొట్టెలకు చపాతీలోకి అయితే కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఇష్టమైతే పూరీలో కూడా తినొచ్చండి, పూరీలో కూడా బాగుంటుంది అనమాట. Thank you అండి, thank you so much.